అరే ముందు అడ్రస్ పంపిరా.
అరే ఓ ప్రింట్ తీసుకుందాం.
తెలుసారా నీకు? బాగానే నేర్చుకున్నారు.
ఏ రవిగా, ఎంతసేపు రా?
ఏం చేయాలి? అట్టాడు
ఎంతసేపు ఏం చేస్తున్నా లోపల?
సకున్నా అన్న.
నమస్తే.
పోయిన పని అయిపోయిందా అన్న?
తలనొత్తున్న తర్వాత మాట్లాడుతుంది.
అసలు ఈ డబ్బులు వచ్చేసరికి ఎన్ని రోజులు అయితే అంటారా?
అడ్రస్ పంపించాం కదరా, చూద్దాం. నాకు తెలిసి తొందరనే వస్తాయి అనుకుంటా.
మరి పార్టీ లేదారా?
అరే డబ్బులు లేవురా, నిజంగా లేవురా.
నా కాడ ఉన్నాయి కదరా.
అరే నీ డబ్బులతోని
అరే నేనేంది ఇగో ఇంకొకసారి ఇట్లా వేరే అయితే మాత్రం మంచిగా ఉండదు చెప్తాను.
సారీ.
మళ్ళా మనకు సారీ లేదు చెప్పు.
ఎలా గెడుకున్నారా? పిలుతా అంటే పోతున్నావు ఏందిరా? చెవులు పడతలేవా?
ఏంది
ఏందా దున్నపోతులేక ఊరంతా తిరిగొచ్చి ఎడిగోయినవరా అంటే నోరు లేస్తుంది ఏంద్రా?
ఊరంతా తిరిగి వచ్చినా అండి, ఏడికి పోతే ఏంది?
అగో అయితే అట్లేనా మాట్లాడేది?
ఆనేమన్నా మంచి మాట అయినా అని దున్నపోతూ అది ఇది అనుకుంటా.
ఊకోరదయ్యా, నువ్వు కూడా ఎందుకు అట్లనే?
ఇక కలెక్టర్ సార్ దిగొచ్చిండని సారు సారు అని మర్యాద మాట్లాడాలా?
ఇంత చదువు రాదు కానీ చదువు సక్కంగా వచ్చినట్టు ఆగకపోవు బిడ్డ.
చూడు, నాలుగు నాలుగులా చెప్తా,
ముందు తిండి పెట్టుడు బంద్ చేయడానికి ఏం తెలుతాను దానికి? నెత్తి మీద రూపాయి పెడితే పావులకు కూడా పడుకొనడు. రూబాబు ఒకటి నా కొడుకు.
నాలుగులా చెప్తా.
గయన్నీకి ఇప్పుడు ఎందుకురా?
ఇన్నోగానే నువ్వు కూడా రూపాయి పెడితే పావులో కొనట. నేనేందో పోయినాక చెప్తా.
మా అయ్యా కదా, నా మాటిను, నా మాటిను.
ఎందుకు ఆపుతున్నావని పొంతీరాలు ఎడిగిపోతాడు, ముడ్డిగా తేడా వస్తాడు. నువ్వాగు
నీ ఇంట్లో అడుగు పెడతాటు.
పెట్టి చూడరా, కాళ్ళు ఇరగొడతా నా కొడుక.
అందుకే ఈడ వండుకోరా అని చెప్పిన.
అసలు మనల్ని నమ్మేటోళ్ళు, అర్థం చేసుకుంటోళ్ళు ఎవరు లేరారా?
అయిపోతున్నారా? ఏ మాట కా మాట నమ్మి తాళం ఇచ్చిపోయిండ్రా.
కరెక్ట్.
నేను వద్దంటే తాళం ఆ సురేషానికి ఇద్దాం అనుకున్నాడు.
దానికి వచ్చారా కంప్యూటర్?
ఏ ఆయనకేమొచ్చరా అని బొందా కుళ్ళు వాడు. రోజుతో మాట్లాడదాం పోయినప్పుడు కూడా దూరంగా వస్తాను, దొంగలగా అవుతాను.
చింతపండుతోనే ఏం మాట్లాడినారా?
అరే నువ్వు రోజైనా అంటే మంచిగా ఉండవు చెప్తున్నా.
సరే కానీ ఏం మాట్లాడినావు?
ఏం మాట్లాడు.
అరే
ఏ ఎందుకులే వదిలే,
ఏమైంది?
బాగున్నంట.
చింతపండు
మంచిగా చూసేది నవ్వేది, వాడెడికెళ్ళి వచ్చిండ్రు.
ఇవన్నీ కాదు కానీ ఒక్కసారి మన డబ్బులు రానిరా, ఇప్పుడు చెప్దాం ఒక్కొక్కని సంగతి అంతే.
Congratulations once again. వారం రోజుల్లో మీరు 2 కోట్లకు అధిపతులు కాబోతున్నారు. మా సంస్థ తరపు నుంచి మీకు అభినందనలు. మీరు చేయవలసిందల్లా 2 రోజుల్లో కేవలం 1,00,000 రూపాయలు రవాణా ఛార్జీలు మా అకౌంట్కి డిపాజిట్ చేస్తే వారం 10 రోజుల్లో 2 కోట్ల చెక్ మీ అడ్రస్కి చేరుతుంది. ఆలస్యమైతే చెక్ క్యాన్సిల్ చేయబడును. Once again congratulations mister Ravi.
అంత బాగానే ఉంది కానీ ఇప్పటికిప్పుడు 1,00,000 రూపాయలా?
అరే ఏందిరా నువ్వు కక్కుర్తి అని లెక్క 1,00,000 రూపాయల కోసం చూసుకుని 2 కోట్లు పోగొడతారా?
కరెక్టే కానీ ఇప్పటికిప్పుడు 1,00,000 రూపాయలు ఎక్కడికి వస్తారా?
కుక్కను కొడితే రాలుతాయి.
ఏ తనకి ఇచ్చే క్వార్టర్కే దిక్కు లేదురా అంటే 1,00,000 రూపాయలు అంటే ఏందిరా?
సరే ఓ పని చేద్దాం, పక్క ఊళ్ళే నా ఫ్రెండ్ గాడు ఉన్నాడు, ఆయనకి నేను ఎంత చెప్తాంత.
ఎవడ్రా?
ఏంద్రా రమ్మను.
అరే అది
పైసలు ఉన్నాయా సార్? ఇప్పుడే వస్తా నేను, ఇన్నే ఉంటారు. అరే ఎక్కువ తినేట్టురా.
సరే
సరే ఇప్పుడే వస్తా, అయినే ఉండరు.
సరేరా.
అరే ఉందామా పోదామా?
అరే శివ అన్నాడు కదమ్మా,
శివన్న మా ఆయనకు తెలిస్తే ఇంకేం లేదు, వద్దురా.
మీ అయ్యకి ఎవడు చెప్పమన్నాడు రా, మన డబ్బులు లాగానే 1,00,000 రూపాయలు అని ముఖం మీద కొడదాం, ఎక్కువ ఆలోచిస్తావు నువ్వు?
కరెక్టే కానీ
నీకు తెలుస్తలేదురా, మన డబ్బులు వచ్చినాయంటే మీ అయ్య నిన్ను పువ్వులో పెట్టి చూసుకుంటాడు తెలుసా. అరే నువ్వు అడగనంటే చెప్పు, నేను పోయి అడుగుతా.
రే లోపలి పోరా. ఏంద్రా రవి ఇట్లా వచ్చినావు?
అన్నా కొంచెం.
అరే నువ్వు ఆ ఎంకటి కొడుకు కదా,
అవునన్నా,
ఏం చేస్తున్నావురా?
డిగ్రీలో జాయిన్ అయినా.
మీ ఏమి ఈకిందన్నాడు?
అంటే మొన్న సప్లీలో తీసిన అన్న.
ఏం సంగతి మరి? ఏంద్రా?
అన్నా అది కొంచెం డబ్బులు కావాలన్నా.
ఎంత? 100 200?
1,00,000 రూపాయలన్నా.
లక్ష రూపాయలా? లక్ష రూపాయలు ఎందుకురా?
వాడి కాలేజ్ ఫీజు కన్నా.
అవునన్నా, నా కాలేజ్ ఫీజుకి.
కాలేజ్ ఫీజుకి లక్ష రూపాయలు అవుతాయారా? మీకు తెలుసా ఇక్కడికి వచ్చినట్టు? వండి.
అన్నా ప్లీజ్ అన్న, వారం వారం 10 రోజులు ఇచ్చేస్తా అన్న.
ఇవ్వకపోతే అదేరా, వారం 10 రోజులలో ఇవ్వకపోతే మీ పొలం రాపించుకుంటా, సరేనా?
సరే అన్న.
ఇంద్రా రవి,
సరే అన్న.
ఖచ్చితంగా 10 రోజులు.
సరే అన్న.